My whole-hearted namaskars to Honorable Home Minister Sri Amit and Sri Nara Chandrababu Naidu, Honorable Chief Minister of Andhra Pradesh, and Cabinet uh, Honorable Cabinet Ministers and State Cabinet and to all the higher officials. My wholehearted hearted namaskars. It's a great opportunity. స్టార్టింగ్ ద నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సదన్ క్యాంపస్ టు బి ఇనిషియేటెడ్ ఇన్ మా ఆంధ్రప్రదేశ్ సో అందుకని దానికి సంబంధించి ఈ రోజున హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారి ప్రారంభిస్తున్న ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సదన్ క్యాంపస్ దక్షిణ భారతదేశానికి సంబంధించిన ప్రధాన కేంద్రాన్ని మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మా అమిత్ షా గారికి ప్రధానమంత్రి ప్రధాని నరేంద్ర మోదీ గారికి కేంద్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇప్పుడు దాకా మన డిజాస్టర్ నేషనల్ డిజాస్టర్ ఫోర్స్ ఇది దాదాపు లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల మంది ప్రజల ప్రాణాలని కాపాడారు ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఎనభై నాలుగు మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలించడంలో సేవలు అందించారు